సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. ఫిబ్రవరి 7. ఇల్లు అత్తరువాసనతో నిండెను. యోహాను 12:3. విశ్వాసులు క్రైస్తవులందరూ అట్టి నిజమైన సంతోషము కలిగి ఉండవలెనన్నది మా వాంఛ, కోరిక. సంతోషమనున్నది సామాగ్రి, వస్త్రములు, ఆభరణములు, ఇతర లోక సంబంధమైన వస్తువులు లేక విశ్వవిద్యాలయ పట్టములను వంటి ఏ ఇతర అర్హతల మీద ఆధారపడి ఉండదు. ఇవి నిజమైన లేక నిలిచియుండు సంతోషమును ఇవ్వజాలవు. నిజమైన సంతోషము యేసుక్రీస్తు ప్రభువుతో మన వ్యక్తిగత సంబంధము మరియు దేవుని వాక్యమును మనము ఎంతవరకు ఘనపరిచి దానికి లోబడుచున్నామను దానిపై ఆధారపడి ఉండును. సాధారణముగా అనేక సంతోషకరమైన గృహములను చూడలేకపోతున్నాము. మనము ఎక్కువగా విచారముతోనున్న గృహములనే చూచుచున్నాము. వారు విచారముగా ఉండుటకు కారణము వారు దేవుని వాక్యమును ఘనపరచరు, దాని యొద్ద విచారించరు, దానికి లోబడరు. ఇప్పుడు దేవుని వాక్యము నుండి సంతోషకరమైన గృహము ఎట్లు సాధ్యపడునో చూచుదుము. గనుక దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదు. మత్తయి 19:6. సంతోషకరమైన గృహమునకు ఇది మొట్టమొదటి ఆవశ్యకత. మీరు దేవునిచే జతపరిచితురని నిశ్చయము చేసుకొనుడి. వారికి ఏదో ఒక చర్చిలో వివాహమగును గనుక వారు దేవునిచే జతపరచబడిరని మీరనవచ్చును. వారందరూ ముఖ్యముగా దేవునిచే జతపరచబడిరని అర్థము కాదు. ఎవరైతే తమ వివాహ విషయము దేవుని చిత్తమును తెలుసుకొని దేవుని చిత్తమును చేయుచున్నామను నిశ్చయత కలిగి ఉందురో వారే దేవునిచే జతపరచబడిన వారు. దేవుని ఆత్మచేత ఎందరో నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు అని దేవుని వాక్యము చెప్పుచున్నది. రోమా 8:14. విశ్వాస యొక్క అత్యున్నతమైన ఆధిక్యత ఏమనగా దేవుని చిత్తమును ఎరిగి దాన్ని చేయుటే అని గ్రహించుచున్నాము. ఈ సంతోషముతో పోల్చదగిన మరి ఏ ఇతర సంతోషమైనను కలదేమో నేనెరుగను. అనేక వివాహములలో డబ్బు లేక బంగారము కొరకు, మరికొందరు బాహ్య రూపమును ఇష్టపడి లేక ఒకే కులమునకు చెందిన వారను తమ వ్యక్తిగత తలంపుల ద్వారా వారు జతపరచబడుచున్నారు. కొందరు డబ్బు తీసుకొని వివాహ సంబంధాలు చూచువారి ద్వారా జతపరచబడుదురు. వీరందరి ఉద్దేశములు తప్పుగా అయోగ్యముగా ఉండును. దేవుని చేత జతపరచబడిన వారిని ఏ మనుషుడును వేరుపరచలేడని దేవుని వాక్యము చెప్పుచున్నది. విశ్వాసులు తాము వివాహమునకు ఒప్పుకొనుటకు ముందు దేవుని సముఖమును వెదకి దేవుని చిత్తమును కనుగొను ఆధిక్యత కలిగి ఉన్నారు. దానికి 1 సంవత్సరము, 2 సంవత్సరములు లేక ఇంకా ఎక్కువ కాలము కూడా పట్టవచ్చును. వివాహ సమయమున పాలి భాగస్థులను నిర్ణయించు విషయము దేవునికి అప్పగింపవలెను. మనము దేవునికి బోధించనక్కర్లేదు. సాధ్యమైనంత వరకు లేఖనం యొక్క నడిపింపు కొరకు వేచి ఉండుట శ్రేష్టము. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. ఎఫెసీ 5:17. మరియు ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనుడి. రోమా 12:2. తిరిగి జన్మించిన వారి యందు పరిశుద్ధాత్మ నివసించును. నా చిత్తము కాదు గాని నీ చిత్తమే ప్రభువా, నీ చిత్తమును సంతోషముగా అంగీకరించెదను, దయచేసి నాతో మాట్లాడము అని పరిశుద్ధాత్మ ద్వారా వారు చెప్పగలుగుదురు.